నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తిరుమల కొండపైన ప్రక్షాళన ప్రారంభిస్తామని cm chandrababu naidu ప్రకటించిన వెంటనే అక్కడ సమూల మార్పులకు అడుగులు పడ్డాయి. ఈవో ధర్మారెడ్డిని బదిలీ చేసి రాష్ట్ర ప్రభుత్వం విధి నిర్వహణలో ముక్కుసూటిగా ఉండే శ్యామలరావును ఈవోగా నియమించింది. తిరుమల కొండపైన తిరుగుతూ ఈవో శ్యామలరావు తనదైన పాలన ప్రారంభించారు. ఆకస్మిక తనిఖీలతో హోటళ్లు, కాటేజీలు, గెస్ట్ హౌస్లను పరిశీలించారు. అన్నప్రసాదం నాణ్యతపైన ఆయన ఫోకస్ పెట్టారు. తిరుమల కొండపైన పరిశుభ్రత విషయంలో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. కొండపై ఉన్న వివిధ దుకాణాల్లో నిర్ణయించిన ధరలకే ఆహార పదార్థాలు విక్రయించాలని ఈవో శ్యామలరావు ఆదేశించారు. నిబంధనలు అతిక్రమిస్తే లైసెన్స్ రద్దు చేస్తామని కూడా హెచ్చరించారు. టీటీడీలో అవినీతి నిర్మూలన దిశగా అడుగులు కూడా పడ్డాయి. ఇప్పుడు TTD ధర్మకర్తల మండలి కూడా ఏర్పాటైంది. బిఆర్ నాయుడు నాయకత్వంలోని ధర్మకర్తల మండలి తనదైన రీతిలో విప్లవాత్మక నిర్ణయాలకు శ్రీకారం చుట్టింది. తిరుమలలో వ్యాపారాల పేరుతో సాగుతున్న మోసంపైన తాజాగా TTD దృష్టి సారించింది. రోజు శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంది. ఇక్కడ వ్యాపారం కూడా జోరుగా సాగుతుంది. ఈ నేపథ్యంలో పలువురు వ్యాపారులు చేస్తున్న మోసాన్ని TTD అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తూ బట్టబయలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన అనంతరం దాదాపు ఐదు నెలల తర్వాత తిరుమలలో బిఆర్ నాయుడు చైర్మన్ గా TTD ధర్మకర్తల మండలిని రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. గత ప్రభుత్వం ఇష్టానుసారంగా తీసుకున్న నిర్ణయాలతో సామాన్య భక్తుల ఇబ్బందులు, స్వామివారి నిధులు దుర్వినియోగం, ప్రసాదాల నాణ్యతలో లోపం వంటివి అభియోగాలు ఉన్నాయి. దీంతో TTD ధర్మకర్తల మండలి భక్తులకు నమ్మకం కలిగించే విధంగా చర్యలు చేపట్టింది. టీటీడీలో అన్యమత ఉద్యోగులు సేవలకు చెక్ పెట్టడంతో పాటు దేవస్థానంలోని అతిథి గృహాలకు సొంత పేర్లు పెట్టకూడదని నిర్ణయించింది. తిరుమల క్షేత్రానికి భక్తులు రెండు తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా దేశ విదేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు. అందుకే తిరుమల మాడవీధులు నిరంతరం భక్తజనంతో నిండి ఉంటాయి. తిరుమల శ్రీవారి దర్శనంకై అలిపిరి శ్రీవారి మెట్ల మార్గం నుండి కూడా భక్తులు చేరుకుంటారు. ఇలా ప్రతిరోజు యాభై వేల నుంచి తొంభై వేల వరకు భక్తులు తిరుమలకు వస్తూ ఉంటారు. ఇలా భక్తుల రద్దీ అవసరాలు దృష్టిలో ఉంచుకుని తిరుమలలో TTD పలువురికి వ్యాపారాలు నిర్వహించేందుకు లైసెన్సులు మంజూరు చేసింది. అయితే కొత్త ధర్మకర్తల మండలి అసలు వ్యాపారాలు నిర్వహిస్తున్న వారికి లైసెన్సులున్నాయా, అవినీతి జరుగుతుందా అంటూ ఫోకస్ పెట్టడంతో నిర్వరపరిచే విషయాలు బయటపడ్డాయి. TTD ఈవో శ్యామలరావు ఆదేశాల మేరకు అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి జరిపిన తనిఖీల్లో వ్యాపారుల మాయాజాలం బయటపడింది. మనం సాధారణంగా లారీలు, ట్రావెల్స్ బస్సులు ఒకే నెంబర్తో రెండు మూడు తిరగడం గమనిస్తూ ఉంటాం. అలాంటిదే తిరుమలలో కూడా బయటపడింది. తిరుమలలో ఒకే లైసెన్స్తో రెండు మూడు ప్రాంతాల్లో వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. ఇలాంటి వారిపైన కఠిన చర్యలు తప్పవని ఈవో హెచ్చరించారు. ట్రేడ్ లైసెన్సులను డిజిటలైజేషన్ చేసి దుర్వినియోగం కాకుండా చర్యలు తీసుకుంటామన్నారు. రాజకీయ అండతో తిరుమలలో అనధికారికంగా వ్యాపారాలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఈవో హెచ్చరించారు.
పవిత్రమైన తిరుమలలో వ్యాపారాలు నిర్వహించే వ్యాపారస్తులు అధిక ధరలకు విక్రయిస్తున్నట్లుగా కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తుల్ని నిలువు దోపిడీ చేసే విధంగా వ్యాపారుల తీరు ఉందని విమర్శలు కూడా ఉన్నాయి. స్వామివారి దర్శనానికి వేచి ఉండే సమయం తగ్గించేలా కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. అందులో భాగంగానే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయం తీసుకోనున్నారు. రెండు మూడు గంటల్లోనే దర్శనమయ్యే అవకాశం త్వరలో అందుబాటులోకి రానుంది. దళారీలు కాకుండా ఆన్లైన్లో శ్రీవారి ఆర్జిత సేవలు, దర్శనం టికెట్లు బుక్ చేసుకోవాలని TTD అధికారులు సూచించారు. రేణిగుంట విమానాశ్రయంలో ప్రతిరోజు జారీ చేస్తున్న శ్రీవాణి దర్శనం టికెట్ల సంఖ్యను TTD వంద నుంచి రెండు వందలకు పెంచింది. విమానాశ్రయంలో కరెంటు బుకింగ్ కౌంటర్లో భక్తులు టికెట్లు బుక్ చేసుకోవచ్చు. బోర్డింగ్ పాస్ ద్వారా తిరుమల ఎయిర్పోర్ట్ కౌంటర్లో మాత్రమే ఈ ఆఫ్లైన్ టికెట్లు జారీ చేస్తారు. అలాగే తిరుమలలోని గోకులం విశ్రాంతి భవనం వెనుక వైపు ఉన్న శ్రీవాణి టికెట్ కౌంటర్ ఆఫ్లైన్లో కూడా జారీ చేస్తున్న టికెట్ల సంఖ్యను తొమ్మిది వందల నుంచి ఎనిమిది వందలకు తగ్గించారు. మొదట వచ్చిన వారికి మొదటి ప్రాతిపదికన ఈ టికెట్లు జారీ చేస్తారు. మొత్తం మీద తిరుమల కొండపైన సంస్కరణలతో భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. సో మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.